హలో అండి, చింతపండు పులిహోరని ఎప్పుడు చేస్తుంటాము. లంచ్ బాక్సుల్లోకి లేదంటే ట్రావెలింగ్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఇలా టమాటాలతోటి పులిహోర చేసి చూడండి, చాలా బాగుంటుంది. క్విక్గా అయిపోతుంది. ఆనియన్ తినని వారికి కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. నేను టమాటా పులిహోర కోసం నేను ఇక్కడ ఒక నిమ్మపండు అంతా చింతపండుని తీసుకొని నానబెట్టేసుకొని గుజ్జు తీసేసుకొని ఉంచేసుకున్నానండి. ఒకవేళ పులుపు ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ బాండీలో వేరుశనగ ఆయిల్ని యాడ్ చేసుకొని పోపులు యాడ్ చేసుకుంటున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే వేరుశనగ గుళ్ళను సిమ్లో పెట్టేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న ఇందులోకి ఎండుమిర్చిని 2 ముక్కల కింద తుంచి వేసేసుకున్న తర్వాత కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు కొంతసేపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఎండుమిర్చిని అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 4 వరకు టమోటాలను తీసుకున్నాం కదా, ఈ టమోటాలని చిన్నగా కట్ చేసుకున్నవి ఇందులో యాడ్ చేసేసుకొని ఇందులోకి రాక్ సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించేసుకోవాలండి. ఇలా మగ్గించుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతుంది, టమాటాలు కూడా మెత్తగా మ్యాష్ అయిపోతాయి. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను మిక్సీలో పట్టేసుకుని లేదంటే రోట్లో దంచుకున్న ఇలా కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఉండలు గడ్డలు లేకుండా ఒక 5 నిమిషాల ముందు పక్కన పెట్టుకుంటే ఈ ఆవపిండి బాగా నానుతుంది. వేడివేడి అన్నంలో వేసి కలిపితే ఆవపిండి ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత టమాటాలు మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి మధ్యలో చిన్న చీలికగా కట్ చేసుకొని గింజలేమి అవసరం లేకుండా యాడ్ చేసేసుకొని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా మరీ కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకుని ఉడికించుకుంటే తొందరగా మ్యాష్ అయిపోతుంది, ఆయిల్ కూడా సెపరేట్ అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని ముందుగానే గుజ్జు తీసేసుకుని ఉంచుకున్నాం కదండి. ఈ చింతపండు రసం కొంచెం పలుచగా అయ్యేంత వరకు రసాన్ని తీసుకుని ఇప్పుడు ఈ టమాటో గుజ్జులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం గుజ్జు అంతా కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఈ గుజ్జుని మరలా 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పులుపుని కొంచెం కవర్ అవ్వడానికి అలాగే టేస్ట్ ఇంక్రీజ్ అవ్వడానికి చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకోవాలి. బాగా చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ బెల్లం కూడా కరిగిపోయిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకొని బెల్లం మొత్తం కరిగిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెంసేపు చల్లారి పెట్టేసుకొని ఇప్పుడు వేడి వేడి అన్నంని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఆవపిండిని అలాగే కొత్తిమీరని కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని టమాటా గుజ్జు రైస్కి బాగా పట్టేంత వరకు కలిపేసుకోవాలండి. కొత్తిమీర అలాగే కరివేపాకును అలాగే జీడిపప్పును వేసి గార్నిష్ చేసేసుకోవాలి. వేడి మీద అయితే ఉప్పు సరిపడుతుందో లేదో తెలియదండి. చల్లారిన తర్వాత సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే టమాటో పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈజీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.